హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో వందనములండి అందరికీ. నిద్రలేచారా? రాత్రంతా క్షేమముగా మంచి నిద్రపోయి వేకువనే లేచి దేవుని పాద సన్నిధిలో మనము కూర్చుండి ఆయన స్తుతించగలుగుతున్నామంటే, ఆయన ముఖదర్శనం చేసుకోగలుగుతున్నామంటే కేవలం ఆయన కృప కదా. ఆయన మనలందరినీ తన యొక్క జ్ఞాపకంలో ఉంచుకొని ఆయన ఊపిరి మనలో ఉన్నది కనుక మనం ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము. వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకునుట మనకు మంచిది, ఆయనను స్తుతించుట మనకు మంచిది, యెహోవాను స్తుతించుట మంచిది సర్వ మానవాళికి. కనుక మంచి విషయాన్ని చేద్దాం. దేవుణ్ణి మనము జిహ్వా బలులు సమర్పించి ఆయన సన్నిధిని ప్రార్థన ధూపము వేద్దాం. పరమునకు ఎక్కిపోవునట్లుగా, ఆయనకు పరిమళ సువాసనగా ఉండునట్లుగా మన బ్రతుకులు ఆయన వలె మాదిరికరముగా ఒకరికి జీవించినట్లుగా మన యొక్క జీవితాలను ఆయన పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. అయ్యా పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మా జీవితంలో అనేకమైనటువంటి యెరికో గోడలున్నాయి తండ్రి. మోకరిల్లిన అనేక మంది వారి యొక్క జీవితంలో ఉన్న యెరికో గోడలు కూల్చాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ విఫలమవుతున్న వారున్నారు. సహాయం చేయండి ప్రభువా. విశ్వాసము ద్వారా ప్రభువా వాటిని పడగొట్టుటకు మీ సన్నిధిలో పట్టుదలతో విడువక ఎడబాయని దేవుడు ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకొని ధైర్యంగా బ్రతుకుటకు సహాయం చేయండి. ఎంత సమయం గడిచినప్పటికీ దేవుడు ఎల్లప్పుడూ తన వాగ్దానాలను నెరవేరుస్తాడని మీ వాగ్దానాల పట్ల నిరీక్షణ ఉంచు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీ యొక్క వాగ్దానాలు మా జీవితంలో ఎల్లప్పుడూ నెరవేరుతాయని వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని నిరీక్షణ ఉంచుటకు సహాయం చేయండి. మా విశ్వాసాన్ని మీలో పెంపొందింపచేయండి తండ్రి. దేవదూతలు కూడా సమీపించలేని పరిశుద్ధమైన దేవుడవు తండ్రి. అయినప్పటికీ ఈ యొక్క మట్టితో చేసిన నీ ఊపిరి నింపిన ఈ యొక్క మానవులుగా పిలువబడుతున్న మాకు మీరు అబ్బా తండ్రి అని మొరపెట్టుతూ కృపాసనము యొద్దకు ధైర్యంగా వచ్చుటకు అధికారం అనుగ్రహించిన గొప్ప కృపగల దేవుడు ప్రభువ. ఈ యొక్క రక్తమును క్రయధనముగా చెల్లించి మమ్మల్ని కొన్నవాడివి తండ్రి. మా మీద మీకు పూర్ణ అధికారము కలదు ప్రభువ. నీవు ఊపిరి విడవగా సమస్త జీవరాశులు బ్రతుకుచున్నాయ్యా. నీవు ఒక్క నిమిషము ఊపిరి బిగబట్టిన యెడల మేమందరము తిరిగి మంటికి చేరాలి ప్రభు. కానీ మీ యొక్క కృపలో మమ్మల్ని అందరినీ మీ యొక్క ఊపిరిలో ఉంచుకున్న దేవుడవు తండ్రి. ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి వచ్చులాగున, ప్రతి ఒక్కరూ ప్రభు నిన్ను రక్షకుడని అంగీకరించులాగున ప్రతి ఒక్కరి కొరకు తండ్రి మీరు చిందింపబడిన రక్తము ఇంకను మొరపెట్టుచుండగా తండ్రి తండ్రికి మాకు సహాయం చేయండి. నీ సాక్షిగా ఈ ఈ లోకంలో జీవించడానికి అయ్యా ఉప్పు వలెను సారము కలిగి జీవించుటకు, వెలుగు వలెను అనేకులను మీ వద్దకు నడిపించుటకు నా యొక్క జీవితాన్ని వాడుకో ప్రభువా. ఇంకా సమయం ఉండగానే, ఈ జీవితంలో ఓపిక ఉండగానే, ఇంకా వడలిపోక మునుపే ప్రభువా మమ్మల్ని వాడుకో తండ్రి అని మోకరిల్లిన వారిలో ఉన్నటువంటి ఆసక్తిని ప్రభువా దయచేసి మన్నించి వాడుకునండి ప్రభువా. మీ కొరకు అలసి ఉన్న వారి ఆశను, ఆశపడు గల ప్రాణములను తృప్తిపరిచే దేవుడవు తండ్రి. మీరు ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి. మాకు తెలియకపోయినప్పటికీ మీ యొక్క ఉద్దేశములు, మీ యొక్క ప్రణాళికలు మా యందు ఉన్నతమైనవని నమ్ముతున్నాము తండ్రి. వాటిని రీచ్ అవ్వడానికి మాకు కావలసినటువంటి జ్ఞానమును దయచేయండి, వివేచనను దయచేయండి. జాగ్రత్తగా పరిశీలించి దాని ప్రకారము నడుచుకుని భాగ్యమును దయచేయండి. వాక్యమును జాగ్రత్తగా చదువుతూ మీ వలె తండ్రితో సంబంధమును ఎప్పటికీ కొనసాగించుచు వ్యక్తిగత ప్రార్థనలోను వాక్య పఠనమందును శ్రద్ధ కలిగి జీవించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. మీరు మాతో ఉంటే సమస్తము మాతో ఉన్నట్లే ప్రభువ. ఏది కూడా మా మీద ఏలుబడి చేయలేదని విశ్వాసం ఉంచుతున్నాం ప్రభువ. అది అనారోగ్యమైన, అప్పులైన, మానసిక రుగ్మతలైన, శారీరక రుగ్మతలైన, శారీరక అసమానతలైన, ఈ లోకంలో ఎటువంటి బలహీనతలైన మమ్మల్ని ఓడించలేవని, స్థిరంగా మీరు నిలబడగలమని ప్రభువ విశ్వాసముతో గొంతెత్తి ప్రభువ అనేకులకు సాక్షిగా నిలబడుటకు ప్రతి ఒక్కరిని వెలిగించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధికి సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ కాపుదలను, మీ నడిపింపును దయచేసి ఆశీర్వదించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful day everyone.